భయాన్ని విడిచిపెట్టండి, కలవరాన్ని విడిచిపెట్టండి, హృదయంలో ఉన్న దిగులుని విడిచిపెట్టండి. నేను ఆరాధించే దేవుడు జయశీలుడు గనుక లోకాన్ని జయించాడు, నేను లోకాన్ని జయిస్తాను. నేను ఆరాధించే దేవుడు మరణాన్ని జయించాడు. ఎస్, ఆయన ఆరాధించే నేను నేను మరణాన్ని జయిస్తాను. నేను ఆరాధించే దేవుడు పాపాన్ని జయించాడు, సాతాను జయించాడు. జయవీరుడైన యేసయ్యను పోలి నేను పాపాన్ని జయించబోతున్నాను, సాతాన్ని జయించబోతున్నాను. నీ గుండెల నిండా ధైర్యపు ఆత్మతో నింపుకో, నీ ధైర్యమే నిన్ను గెలిపిస్తుంది. ధైర్యం అనే కంటే కూడా నీ విశ్వాసమే నిన్ను గెలిపిస్తుంది. అంటాడు కదా భక్తుడు, లోకమును జయించిన విజయం మన విశ్వాసమే అంటాడు. నేను గెలుస్తాను అని విశ్వసించావా? నిశ్చయంగా గెలుస్తావు. నీవు గెలవటం కాదు, దేవుడు నిన్ను గెలిపిస్తాడు. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం.